Hello guys, welcome back to Wow Vibes. Gabbar Singh records మాత్రం ఎవరు బ్రేక్ చేయలేకపోతున్నారు భయ్య. అన్బీటబుల్ గబ్బర్ సింగ్. ఎస్, ఏంట్రా గబ్బర్ సింగ్ ఎప్పుడు 2012 రిలీజ్ అయింది కదా, ఇప్పుడు కూడా బ్రేక్ చేయలేదా? అది కాదు భయ్య, రీ రిలీజ్. ఎస్, ఇప్పుడు రీ రిలీజ్ ట్రెండ్ అయితే నడుస్తుంది. సో మొత్తానికైతే ఎప్పుడైతే యమదొంగ సినిమా రిలీజ్ అయిందో అప్పటికి రీ రిలీజ్ ట్రెండింగ్ అయిపోయిందిరా, అసలు ఇంకెవరు చూడరేమో అనిపించింది. బట్ రీసెంట్గా khaleja సినిమా రిలీజ్ అయిపోయింది భయ్య, మహేష్ బాబు అయితే. సో మొత్తానికైతే మామూలు హల్చల్ చేయలేదు. ఖచ్చితంగా గబ్బర్ సింగ్ రికార్డ్ కుమ్మ అవతల పారేస్తుంది అనుకున్నారు, బట్ బోల్తా పడింది. Yes, of course naturally Khaleja సినిమాకి న్యూట్రల్స్ చాలా అంటే చాలా హైప్ ఉంది, మామూలు కాదనమాట. ఖచ్చితంగా ఏ రికార్డ్స్ అయినా కొల్లగొట్టగలదు, ఆ రేంజ్ హైప్ ఉంది. సో మొత్తానికైతే యూటిలైజ్ సరిగ్గా చేసుకోలేకపోయారు మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే, ఖచ్చితంగా పర్ఫెక్ట్ రిలీజ్ ప్లాన్ చేసుకోలేకపోయారు దరిద్రం కాకపోతే. సో మొత్తానికైతే ఇప్పుడు గబ్బర్ సింగ్ 8.2 crores collect చేసింది డే 1. బట్ ఇప్పుడు khaleja మాత్రం జస్ట్ 6.9 క్రోర్స్తో ఆగిపోయింది. సో స్టిల్ అన్బీటబుల్ గబ్బర్ సింగ్ నిలిచిపోయింది ఫస్ట్ ప్లేస్తోనే. సో నెక్స్ట్ బద్రి వస్తుంది. బద్రితో నాకు తెలిసి రికార్డ్ బ్రేక్ అవుతుంది అనిపిస్తుంది, లేకపోతే మహేష్ బాబు అతడు వస్తుంది. ఇంకా ఏ హీరో కూడా ఇప్పటి వరకు అయితే అనౌన్స్మెంట్ లేదు ఇది వస్తుంది అని. సో చూడాలి ఎవరు బద్దలు కొడతారని. మీరు ఎవరు బద్దలు కొడుతున్నారు అనుకుంటున్నారు ఈ రికార్డు? తప్పకుండా మాకు కంట్రోల్ తెలియజేయండి. బద్రినా, అతడునా, లేకపోతే వేరే హీరో ఎన్టీఆరా, ఎవరు? తప్పకుండా మాకు కంట్రోల్ తెలియజేయండి. అండ్ ఇంక నెక్స్ట్ విషయానికి వచ్చేస్తే హరిహర వీరమల్లు అప్డేట్ గురించి, అదే యూఎస్ఏ బుకింగ్స్ గురించి చెప్పుకోవాలి భయ్యా. నార్త్ అమెరికా బుకింగ్స్ మాత్రం షూ నా భూతన భవిష్యత్తు తెలిసిందే కదా. సో మొత్తానికి 100K ఎట్టకాలకు ముక్కి మూలికి 100K దాటేసింది. సో ట్రెండ్ అయితే అస్సలు పెరగలేదు భయ్యా, ట్రెండ్ చాలా తక్కువగానే ఉంది. సో మొత్తానికి ఇంకా పెరగాలి పెరగాలి, చాలా చాలా పెరగాలి. సో ట్రయల్ మాత్రం ఇంకా రిలీజ్ కాదు, ట్రయల్ రిలీజ్ అయ్యాక పెరిగితే బాగుంటుంది. సో నెక్స్ట్ ఎంత లేదన్నా కనీసం 100K అయినా రోజుకి పెరగాలి ట్రైలర్ వచ్చేపాటికి, లేకపోతే కష్టం అమ్మా. నాకు తెలిసి ఇలాంటి ట్రెండే కంటిన్యూ అయితే పర్ఫెక్ట్గా 700K సచ్చగొర్రె అంతే. సో మరి మీకేమనిపిస్తుంది ఈ ట్రెండ్ పై? తప్పకుండా ఆర్డర్లు తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.